వ్యాస మహర్షి రచించినటువంటి Srimadhbhagavatham అనే గ్రంథంలో పదవ స్కందంలోని పదవ అధ్యాయంలో ఉన్నటువంటి పదమూడవ శ్లోకంలో anjanam గురించి ప్రస్తావన ఉంది. ఈ శ్లోకంలో అంజనాన్ని ఒక ఉదాహరణగా పేర్కొనబడింది. anjanam గురించి ప్రస్తావన ఉన్న భాగవత పురాణంలోని ఈ నేపథ్యం ఇలా ఉంటుంది. పరీక్షిత్ మహారాజుకి శుకదేవ గోస్వామికి మధ్య జరిగిన సంభాషణలో పరీక్షిత్ మహారాజు శుకదేవ గోస్వామిని ఇలా అడుగుతాడు. ఓ శుకదేవ మునివర్య, నలకూబరుడు మరియు మణిగ్రీవులను గొప్ప ఋషి అయినటువంటి నారదముని ఎందుకు శపించాడు అని అడగగా, దానికి సమాధానంగా శుకదేవుడు అందుకు కారణమైన కథను ఇలా వివరిస్తాడు. ఆ కథ యొక్క సారాంశం ఏమిటంటే, ఓ పరీక్షిత్ మహారాజా, నలకూబరుడు మరియు మణిగ్రీవులు ఇరువురు కూడా కుబేరుని కుమారులు. కుబేరుని కుమారులైన వీరిద్దరూ కూడా శివుని యొక్క గొప్ప భక్తులు. శివుని పట్ల వీరికున్న భక్తితో వీరిద్దరూ కూడా శివుని సాంగత్యాన్ని పొందగలిగారు. అందంగాను మరియు ఐశ్వర్యం కలిగి ఉండటం వల్ల వీరిద్దరూ కూడా ఎల్లప్పుడూ ఎంతో గర్వంగా ఉండేవారు. వీరి తండ్రి కుబేరుడు దేవతలకు కోశాధికారిగా ఉన్నందున వీరు కైలాసానికి అనుబంధంగా ఉన్నటువంటి మందాకిని అనే నది ఒడ్డున సంచరించడానికి శివునిచే అనుమతి పొందగలిగారు. ఈ మందాకిని నది పరిసరాలలో నలకూబరుడు మరియు మణిగ్రీవులు ఇద్దరూ కలిసి వరుణి అనే మద్యాన్ని తాగి నిత్యం ఆ మద్యం మత్తులోనే ఉండేవారు. ఒకనాడు నారదముని అటుగా పోతున్న సమయంలో ఈ నలకూబరుడు మరియు మణిగ్రీవులు ఇద్దరూ వరుణి అనే మద్యం సేవించి ఆ మత్తులో నగ్నంగా స్త్రీలతో మందాకిని నది జలాలలో విలాసంగా ఉంటారు. అటుగా వచ్చిన నారదమునిని గమనించిన నగ్నంగా ఉన్న స్త్రీలు సిగ్గుతో బట్టలను ధరించగా మద్యం మత్తులో ఉన్న ఆ నలకూబరుడు మరియు మణిగ్రీవుడు నారదముని ఎదుట నగ్నంగానే సంచరిస్తూ ఉంటారు. వీరి ప్రవర్తనను గమనించిన నారదముని కోపంతో వాళ్ళిద్దరినీ అర్జున వృక్షాలుగా మారండని శపిస్తాడు. ఇలా శపించడానికి ముందు గర్వం గురించి, గర్వపడే వారి లక్షణాల గురించి వివరిస్తూ భాగవత పురాణంలోని పదవ స్కందం పదవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో anjanam యొక్క వినియోగం ఎందుకనేది ప్రస్తావించాడు. ఆ శ్లోకాన్ని ఇప్పుడు విందాం. అసతః శ్రీమదాంధస్య దారిద్రయం పరమ anjanam ఆత్మౌపామ్యేన భూతాని దరిద్రః పరమ ఇచ్యతే.
ఈ శ్లోకం యొక్క అంతరార్థం ఏంటంటే, ఎవడైతే తాత్కాలికంగా కలిగిన ఐశ్వర్యంతో మూర్ఖుడైన దుష్టుడు గర్వపడుతూ ఉంటాడో వాడికి పేదరికం గురించి తెలియదు. పేదరికం గురించి అతనికి తెలిసేలా చేయాలంటే అతని కళ్ళకు కాటుక పెట్టి చూపించాలి. అంటే అన్నిటినీ తెలియజేసే దివ్య కాటుకను అతని కళ్ళకు పెట్టి చూపిస్తే గాని అతడు పేద పేదరికం గురించి తెలుసుకోలేడు అనేదే ఈ శ్లోకం యొక్క పరమార్థం. ఈ శ్లోకాన్ని ఆధారంగా చేసుకుని వ్యాస మహర్షి కాలంలో, అనగా ఈ భాగవత పురాణం రచించిన కాలంలో anjanam అనే విద్య ఆచరణలో ఉండేదని చెప్పవచ్చు.